ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలు అర్ధ వివరణలో భాగంగా 62వ భాగం అండి ఇది. ఈ 62వ భాగంలోకి వచ్చేటప్పటికి 122వ నామం అండి. ఈ 122వ నామము శాంభవి అంటే చిన్న మాట అండి. దీన్ని మనం నామంగా చెప్పుకున్నట్లయితే శాంభవ్యై నమః. ఎందుకంటే ఇకారాంతం ఉన్నప్పుడు ఐకారం వస్తుంటుంది నామంగా మార్చినప్పుడు. గౌరీ ఉంది, గౌర్యై నమః. చాలామంది తెలియక తప్పులు చదువుతుంటారు, గౌర్యాయ నమః అంటుంటారు తెలియక. పుంలింగం స్త్రీలింగం ఒకే రకం కాదు. అందుకనే వేరే ఒకటి ఈ మధ్య నేను సంస్కృతం నేర్చుకుందామని కూడా ఓ శీర్షిక ప్రారంభించారండి. తప్పకుండా వీలైతే సబ్స్క్రైబ్ చేసి అవి కూడా చూస్తుండండి మీరు. మరి పుంలింగానికి సంస్కృతంలో వేరుగా ఉంటుంది, స్త్రీలింగానికి వేరుగా ఉంటుంది. లక్ష్మీ శబ్దం ఉందనుకోండి, దాన్ని నామంగా చెప్పినప్పుడు మనం ఎలా అని చెప్పాలంటే లక్ష్మీ అయి ఐకారం, లక్ష్మీ అయి నమః అని చెప్పి మనం ఆ విధంగా నామంగా చెప్పాలి. ఇక్కడ కూడా ఓం శాంభవ్యై నమః అని చెప్పి నామంగా చెప్పాలండి. ఇక్కడ ఏమిటనమాట అండి, దీన్ని ఈ శాంభవి అనే మాటకి అర్థం ఏంటంటే శంభుని యొక్క భార్య శాంభవి అదండి. శివుడికి పర్యాయ పదాలు. అబ్బో శివుడికి ఏంటంటే విష్ణువులాగానే మనకు మహాభారతంలో శివ సహస్రనామాలు ఉన్నాయండి. దాన్ని కూడా సంగ్రహంగా మేము వ్యాఖ్యానం రాయటం జరిగింది. అది అయితే విష్ణు సహస్రనామాలకు వచ్చినటువంటి పేరు ఆ శివ సహస్రనామానికి రాలేదు, మరి ఎందుకనో తెలియదు. ఆ శివ సహస్రనామాలు కూడా మహాభారతంలోనే ఉన్నాయి. అటువంటి దాంట్లో శంభుడు, శర్వుడు, శర్వుడు శర్వాణి అమ్మవారి పేరు. శంభువు శాంభవి, శంభుని యొక్క భార్య శాంభవి అనమాట అండి. ఇది కాకుండా మరొక అర్థం కూడా ఉందండి దీనికి, శాంభవి అనేటువంటి మాటకి. ఏమిటంటే ఎవరైతే అమ్మవారిని ధ్యానిస్తూ కళ్ళు మూసుకొని అంతర్దృష్టిలో, బాహ్య దృష్టి అంతర్దృష్టి, కళ్ళు మూసుకొని జపం చేస్తుంటాం. కొంతమంది కాఫీ అయిందా అంటుంటాం, టిఫిన్ అయిందా అంటాం, ఎవరో వచ్చినట్టున్నారు తలుపు చప్పుడు అవుతుందంటాం. ఇది బాహ్య దృష్టి. ఈ బాహ్య దృష్టితో నువ్వు ఎంతసేపు జపం చేసినా ఉపయోగం లేదండి. అంతర్దృష్టి అంటే లోపలికి వెళ్ళిపోవాలి మనస్సు, ఆ అమ్మవారి యొక్క రూపం మనసులోకి వచ్చేయాలి. ఇంక బయట ఏం జరుగుతుందో, ఇక్కడ ఏముందో ఏమిటో ఈ సంబంధం మన మనస్సుకు పట్టించుకోకూడదండి. దాన్ని అంతర్దృష్టి. ఆ విధంగా గనక అంతర్దృష్టిలో గనక మీరు ధ్యానం చేయగలిగినట్లయితే ఆ స్థితిని ఏమంటారంటే మంత్రశాస్త్రంలో శాంభవి ముద్ర అంటారు దాన్ని. అలా అంతర్దృష్టిలో ధ్యానం చేయడానికి శాంభవి ముద్ర. అందుకని అమ్మవారికి శాంభవి అనేటువంటి పేరు. ఇక 122వ 23వ నామం ఏంటంటే శారదారాధ్య. శారదారాధ్య అంటే అర్థం ఏంటనమాట, దీనికి కూడా 2-3 అర్థాలు ఉన్నాయండి. ఒకటి మనందరికీ తెలిసిందే, శారదాదేవి. ఎవరండి శారదాదేవి? అమ్మ సరస్వతీదేవి. సరస్వతీదేవి కూడా అమ్మవారిని ఆరాధిస్తుందట. అమ్మవారు మాట్లాడేటప్పటికీ సరస్వతీదేవి సిగ్గుపడిపోయి తన యొక్క వినిర్భస్సిత కశ్యపి అని చెప్పి ఆ కశ్యపి అనేటువంటి వీణని అలా పైన వస్త్రం వేసి మూసేసి మెదలకుండా కూర్చుందిట. అంత మధురమైన మాట అమ్మవారికి. అదేవిధంగా ఏమిటనమాట, అమ్మవారికి ఓ పక్కన సరస్వతి, ఓ పక్కన లక్ష్మి, ఇద్దరు కూడా సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత అని ఒక నామం ఉంది లలితా సహస్రనామంలో. అంటే ఏంటనమాట, ఇద్దరు కూడా రెండు వైపులా నిలబడి వింజామరలు వీస్తారట. ఆ లలితాదేవి అంత మహోన్నతమైనటువంటి శక్తి స్వరూపిణి ఆవిడ. అందువలన అటువంటి శారదారాజ, ఇది ఒక అర్థం. ఇంకా రెండోది, శరత్కాలంలో ఆరాధిస్తే ఎక్కువ ప్రయోజనం ఉంటుందండి. శారద అంటే శారదరాత్రులు అంటారు. శారదరాత్రులు అంటే ఏంటనమాట, శరత్కాలంలో శరనవరాత్రుల్లోనే మనం అమ్మవారి పూజ చేసేది 9 రోజులు. ఇది రెండో అర్థం అండి. అయ్యా ఇంకా మరి ఇంకా కూడా ఇంకొక అర్థం చెప్పాలన్నట్లయితే ఏంటంటే, ఈ యొక్క శారద అనేటువంటి మాటకి ఏంటంటే అయ్యా ఈ విధంగా విశారదుల చేత ఆరాధించబడేది. విశారదులు అంటే పండితులు. ఆయన విశారదుడు అంటే అంటారు. ఏదో డిగ్రీ కూడా ఉంది ఇక్కడ తెలంగాణలో, ఏదో అది విశారద అని ఒక పరీక్ష. అట్లా విశారదులు అంటే పండితుల చేత ఆరాధించబడేది కాబట్టి శారదారాధ్య అని చెప్పి ఆ విధంగా ఇక్కడ రెండు విధాలుగా మనకు చెప్పడం జరిగింది. స్వస్తి.